నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జీడిమెట్ల పోలీసులు మరియు సిసిఎస్ బాలానగర్ శ్రేణి సిబ్బంది ఆటోమొబైల్ చోరీలలో నిమగ్నమైన ఇద్దరు అత్యంత నిపుణులు మరియు అలవాటుగా ఆనంద ప్రయాణాలు చేసే నేరస్తులను పట్టుకున్నారు. వారి నుండి ఒక హుండై వెర్నా కార్, ఎనిమిది ద్విచక్ర వాహనాలు మరియు ఒక అశోక్ లేలాండ్ గూడ్స్ క్యారియర్ వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. మొత్తం స్వాధీనపరిచిన వాహనాల విలువ సుమారుగా పన్నెండు లక్షల రూపాయలు.
సెల్ ఫోన్ గుంజుకొని మనీ తీసుకుపోయిన కేసు అదొక్కటి తప్పితే ఇంకా మిగతా వీళ్ళు జైలుకి వెళ్ళేసి వచ్చినారు. ఒకళ్ళు త్రీ టైమ్స్, ఇంకోళ్ళు సిక్స్ టైమ్స్ జైలుకి వెళ్ళేసి వచ్చినారు. Good afternoon. ఈరోజు ఈ ప్రెస్ కాన్ ముఖ్య విషయం ఏంటంటే, మన బాల్నగర్ జోన్లో జోన్ పరిధిలో ఉన్నటువంటి మోటార్ వెహికల్ థెఫ్ట్స్కి సంబంధించి బాల్నగర్ సిసిఎస్ టీము, తర్వాత జీడిమెట్ల పోలీసు క్రైమ్ టీము ఇంపార్టెంట్ క్రిమినల్స్ని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆటో మొబైల్ వెహికల్స్, కారు, తర్వాత ఒక ఆటో ట్రాలీ, తర్వాత ఒక ఎనిమిది మోటార్ సైకిల్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇవి గత ఆరేడు నెలలుగా మన దగ్గర జీడిమెట్ల కావచ్చు, సూరారం కావచ్చు, పేట్ బషీరాబాద్ కావచ్చు, తర్వాత బేగంపేటలో కావచ్చు, అదేవిధంగా ఈ పో ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అయినటువంటి వెహికల్స్కి సంబంధించినటువంటి ఇందులో ఇద్దరు అఫెండర్స్ని, నక్కా శ్రీనివాసరావు అని చెప్పి ఇతను ప్రీవియస్ అఫెండరు, జాయ్ రైడరు, ఇతను వెళ్ళేటప్పుడు వెహికల్స్ని థెఫ్ట్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకొని అక్కడ అబాండన్ చేసేసి అదేవిధంగా ఇంకొక వెహికల్ని థెఫ్ట్ చేసుకుని ఈ విధంగా జాయ్ రైడర్ కానీ ఇతను ప్రీవియస్లీ కూడా కేసెస్లో ఉన్నాడు. ఈ కేసెస్ ఈ వెహికల్స్ని దొంగతనం చేసి డిస్పోజ్ చేసే అలవాటు లేదు, రైడింగ్ కోసం యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాడు. ప్రీవియస్లీ సెవెన్ కేసెస్లో కూడా త్రీ టైమ్స్ జైలుకు పోయి వచ్చినాడు. Is a profession ఏంటంటే సెల్ రిపేరరు, ఉండేది మన దగ్గర సూరారం లిమిట్స్లో ఉంటారు. అదేవిధంగా మొహమ్మద్ సాహెబ్ అని ఇతని దగ్గర నుంచి రెండు వెహికల్స్, మోటార్ సైకిల్స్, ఒకటి బేగంపేటకు సంబంధించింది, ఒకటి మన జీడిమెట్లకు సంబంధించిన వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది.
ఇతను కూడా దాదాపు ఎయిట్ కేసెస్లో సిక్స్ టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చినాడు. వీళ్ళిద్దరిని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ వెర్నా కారు, తర్వాత ఒక auto trolley, eight motor cycles, దాదాపు పన్నెండు లక్షల వర్త్ ఉన్నటువంటి ప్రాపర్టీని రికవర్ చేసి అక్యూజ్డ్ని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. ఇద్దరు వేరు వేరు.
ఎట్లా సార్, పార్కింగ్లో ఉండే వెహికల్సా? ఎట్లా చేస్తారు దొంగతనం చేసి?
శ్రీనివాసరావు పార్కింగ్లో ఉన్న వెహికల్సే కాకుండా రోడ్ సైడ్ ఉన్నటువంటి వెహికల్స్ కూడా, పర్టికులర్గా వర్షం వస్తుందని చెప్పి ఆటో మోటార్ సైకిల్ ఆడ పడేసి ఆటో తీసుకొని పోయిండు. అటువంటి is an Joy rider. ఇతను is an professional. ఇతనికేమో డిస్పోజ్ చేసి దాన్ని మనీ యూటిలైజ్ చేసుకునే అలవాటు ఈ షోయబ్కు ఉంది. మనకి వెహికల్ రైడర్స్కి తర్వాత వెహికల్ ఓనర్స్కి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లా కరెక్ట్గా ఉంటాడు చూసుకోవడము, షాపింగ్ కాంప్లెక్సెస్ దగ్గర, మనకి మెట్రో ఇది రైల్వే స్టేషన్స్ దగ్గర, తర్వాత హౌజెస్ దగ్గర కూడా కొంచెం వాటిని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకొని ఒక వాటిని సరిగా లాక్ చేసుకునేటట్టు, తర్వాత సెక్యూర్ ఏరియాస్లో పార్క్ చేసుకునేటట్టు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఇది మా తరపున, బాలనగర్ పోలీస్ తరపున ప్రజలకు మా విజ్ఞప్తి.
సార్, ప్రీవియస్ వాళ్ళు ఏం చేస్తారు సార్? ప్రీవియస్.